గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితౌ గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ సాయి గురవే నమః. శ్రీ గురు శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. జీవన సత్యం సాయితత్వం కార్యక్రమానికి స్వాగతం. ఆ లక్ష్మణమామ ఈ దేవాలయంలోనే ఉండేవాడు. షిర్డీ వెళ్ళిన వాళ్ళు ఇవన్నీ చక్కగా మనసులో తలుచుకొని చూడవచ్చు. ఆ విఠల్ మందిరం, ఆ విఠల్ మందిరంలోనే దాసగణు మహారాజ్ పాండురంగ భక్తుడు షిరిడిలో ఉన్నప్పటికీ సాయిబాబా దర్శనం చేసి ఎక్కువసేపు ఆ విఠల్ మందిరంలోనే కాలాన్ని గడిపేటువంటి వాడు. సాయిబాబా కూడా దానికి సమ్మతించారు. ఎందుకనంటే సాయిబాబా చాలా గొప్ప విధానం అండి. ఎవరిని ఏ కారణం చేత వద్దనరు, ఇబ్బంది పెట్టరు. అతనికి అది ఇష్టం చేయనియండి, నష్టం ఏంటి, ఏం చేస్తే ఏముంది? తాను దర్శించవలసింది, పొందవలసింది పరమ ఉన్నతమైనటువంటి బ్రాహ్మీ స్థితిని కదా. దానికి అడ్డుపడుతున్న వాటిని సాయిబాబా తీసేస్తారండి. ఎంత అద్భుతమో చూడండి. కోరికలు తీరుస్తూనే వారి మనసుల్లో జొరబడి వారి మనసుల్లో మార్పు తెచ్చేటువంటి వారు సాయిబాబా. ఎట్లా అంటే చిన్న చిన్న సలహాలతో, సూచనలతో. ఎవరినైనా ద్వేషిస్తే బాబా అనేవారు, ఎందుకు ఒకసారి అడుగుతారు, దాసగణనే అడుగుతారు, గను వాళ్ళ ఇంటికి వెళ్ళావా, భోజనం చేసావా, వాళ్ళు నిన్ను పిలిచారు, వాళ్ళు పిలవలేదు బహుశా, వాళ్ళు నన్ను పిలవలేదు బాబా అని ఏదో చెప్తాడు మొత్తానికి. అంటే అక్కడ వెళ్ళని పరిస్థితి ఉంటుంది అక్కడ. దానివల్ల ఏంటి ప్రయోజనం అని చెప్తారు సాయిబాబా. అంటే ఒక వ్యక్తి మీద పెట్టుకున్న ద్వేషం నీ పురోగతికి అడ్డం అవుతుంది, లాభం ఏముంది? మూడునాళ్ళ ముచ్చటే కదా. ఇక్కడ ఎవరికి ఎవరు, ఎవరిని ప్రేమించాలి, ఎవరిని ద్వేషించాలి చెప్పండి. నిజంగా జస్ట్ ఒక స్టాప్ ఓవర్ అంతే. ఇక్కడ ప్రేమించదగింది లేదు, ఎందుకంటే శాశ్వతం కాదు. ఇక్కడ ద్వేషించదగింది లేదు, ఎందుకంటే శాశ్వతం కాదు. శాశ్వతమైనది పరబ్రహ్మం ఒక్కటే అనేది సాయిబాబా వారి యొక్క ప్రధానమైన బోధ అండి. ఆ రకమైన ఏ రకం అటాచ్మెంట్ పనికిరాదు, డిటాచ్మెంట్ పనికిరాదు. ద్వేషం అంటే ప్రయత్నపూర్వకమైనటువంటి ద్వేషం, నేను డిటాచ్ చేయాలి, ఇది నేను దూరం చేసుకోవాలని ప్రయత్నం కాదండి. ప్రయత్నం వల్ల ప్రమాదం, ఎఫర్ట్ ఉంది అక్కడ, ఎఫర్ట్ వల్ల దుఃఖం వస్తుంది. మరి ఎట్లా? వాస్తవం గ్రహిస్తే ఆటోమేటిక్గా it will get detached, అంతే కదా. దానికేం విలువ లేదురా అంటే కొంటామండి. ఒక వస్తువు ఉంది, ఆ వస్తువును పొరపాటున కొనాలనుకుంటాం వజ్రం అని. ఎవరో చెప్తారంటే అది వజ్రం కాదండి, అది గాజు ముక్క.
దాన్ని వదిలేయడానికి ఏం ప్రయత్నం కావాలి చెప్పండి? సహజంగా పక్కకి వెళ్ళిపోతారు, అప్రయత్నంగా వెళ్ళిపోతారు. అలా జరగాలి. అలాగే ప్రేమ కూడా, అలాగే detachment, both should happen naturally. సహజ సిద్ధంగా ఎప్పుడైతే అవుతుందో వాళ్ళు ఆనందపడటానికి ఈ ఈ రకమైనటువంటి బోధ సాయిబాబా చేసేటువంటి వారు సూచనప్రాయంగా. అందుకని ఆయన పాండురంగ స్వామి టెంపుల్లో కూర్చుంటే సాయిబాబా ఏమీ అభ్యంతరం పెట్టేటువంటి వారు కాదు. అలాగే దానికి ఆ టెంపుల్కి ముందు నుంచి, పాండురంగ స్వామి టెంపుల్ ముందు నుంచి స్ట్రైట్గా వెళ్తే రైట్ తీసుకునేవారు మెయిన్ రోడ్డు మీద. ఆ రైట్ తీసుకున్నప్పుడు మీకు గుర్తు ఏంటంటే ఎడం చేతి పక్క కనీఫ్నాథ్ టెంపుల్ కనిపిస్తుంది. అంటే కనీఫ్నాథ్ టెంపుల్ సాయిబాబా ఉన్నప్పటి నుంచి ఉంది. కనీఫ్ అంటే ఏంటో తెలుసా అండి? ఏనుగు యొక్క చెవు. నవనాథులు వివిధ భాగాల నుంచి ఇట్లా జన్మించారని మనకి చెప్తారు. అట్లా చెవు నుంచి వచ్చినటువంటి వారు కనీఫ్నాథ్, నాథ సాంప్రదాయం. ఒక్కొక్కసారి ఆ దేవాలయంలో కూడా వెళ్ళేవారు. ఆ టెంపుల్ నుంచి ముందుకెళ్తే మెయిన్ రోడ్ వస్తుంది, అహ్మద్ నగర్ హైవే. అహ్మద్ నగర్ హైవే నుంచి రైట్ తీసుకునేవారు. రైట్ తీసుకుని మెయిన్ రోడ్డు మీద గుండా సాయిబాబా లెండిబాగ్లోకి ప్రవేశించేవారు. ఇది బాబా లెండిబాగ్లోకి ప్రవేశించే పాత్. లోపలికి లెండిబాగ్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ నందాదీపం అనేటువంటి ఉండేది. అంటే బాగా గొయ్యి తీసి ఆ గో ఆ గోతి లోపల ఒక దీపం పెట్టేవారు. దానికి వీపుని పెట్టి కూర్చునేవారు. కనీసం గంట సేపు ఉండేవారు లెండిబాగ్లో. కూర్చుని ఏం చేసేవారో మనకు తెలియదు. ఎందుకని వీపు పెట్టి కూర్చున్నారంటే అర్థం ఏంటి? రోడ్డు మీద కూడా చూసే వాళ్ళకి సాయిబాబా ఏం చేస్తున్నారో కనిపించదు. అంటే ఇక్కడ మెయిన్ రోడ్డు అనుకోండి, ఇది ఇక్కడి నుంచి లోపలికి వెళ్తాం. లోపలికి వెళ్తే ఇక్కడ నందాదీపం ఉంది. నందాదీపానికి వీపు పెట్టి కూర్చున్నారంటే అవతల కూర్చున్నారు, సాయిబాబా ఇట్లా కూర్చున్నారు. ఏం చేస్తున్నా మనకు కనిపించదు. సుమారుగా గంటసేపు ఆ గొయ్యి కూడా చాలా పెద్దగా ఉండేది. ఎందుకని దాని లోపలికి దిగి సాయిబాబా నాలుగు దిక్కులకి నీళ్లు చల్లేవారు అని రాసింది. వారి చర్యలు మనకు అర్థం కావు. వాటిని చూసి ఆనందపడి మురిసిపోవటమే తప్ప వాటిని అర్థం చేసుకోవాల్సిన ఆ అర్థం చేసుకునే ప్రయత్నం చేయటం అంత సాధ్యమయ్యేటువంటి విషయం కాదు. బాబా చెప్పిన బోధన విని అది అర్థం చేసుకుంటే మన జీవితం తరిస్తుంది. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.